Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
మాకు ఓటు హక్కు లేదు, మాకు ఏడాది పట్టించుకో.
జై స్వర్ణకార,
జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
జై స్వర్ణకార, స్వర్ణకారుల ఐక్యత స్వర్ణకారుల ఐక్యత స్వర్ణకారుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై శ్రీలాలి.
గిరణ నాయకత్వం
వర్ధిల్లాలి.
జిల్లా స్వర్ణకార సంఘం ఎలక్షన్లో పోటీలో భాగంగా జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘ అధ్యక్షుని అభ్యర్థిగా ఈరోజు కొడిమ్యాల్ పూడూరు ఎన్నికల ప్రచారానికి ప్రతి ఒక్క స్వర్ణకార కుల బాంధవుల దగ్గరకు వచ్చి ఓటు అభ్యర్థించడం జరిగినది. ఈరోజు స్వర్ణకారుల ఐక్యత కోసం స్వర్ణకారులు ముందంజలో ఉండాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకొని నేను స్వర్ణకార జిల్లా అధ్యక్షుని పదవికి పోటీ చేస్తున్నాను. స్వర్ణకారులు ఎక్కడికి వెళ్ళినా ఇబ్బందులు, దొంగ బంగారం కేసులు, అలాగే వృత్తి లేకుండా ఇబ్బంది పడుతున్న తోటి స్వర్ణకారుల కోసం ఉద్యమించి ముంగడికి వచ్చి ఈరోజు జిల్లా అధ్యక్ష పదవికి పోటీ చేయడం జరుగుతున్నది. స్వర్ణకారులకు ఏ సమస్య వచ్చినా ప్రతి ఒక్క మండల్లో ప్రతి 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి మండల్ వైజ్గా విజిట్ చేసి సర్వసభ్య సమావేశం పెట్టి అక్కడ కుల బాంధవులకు, మన స్వర్ణకారులకు ఎలాంటి ఇబ్బందులున్నా, దొంగ బంగారం విషయంలో కానీ, వృత్తిపరంగా కానీ ఎలాంటి సమస్యలున్నా ముంగటుండి పోరాడి స్వర్ణకారుల కోసం వాళ్ళ వాళ్ళ సమస్య నా సమస్య లాగా అనుకొని ముంగడికెళ్ళి స్వర్ణకారులను జగిత్యాల జిల్లా స్వర్ణకారులు అంటే రాష్ట్రంలో స్వర్ణకారులు అంటే జగిత్యాల జిల్లా వైపు చూపించే విధంగా, రాష్ట్రం మొత్తం మన వైపు చూపించే విధంగా అందరికీ కలిసికట్టుగా పనిచేసి ఆదివారం రోజున 13వ తారీఖు మీరందరూ స్వర్ణకారులందరూ ఉంగరం గుర్తుపై వీకేపీ ఫంక్షన్ హాల్కి వచ్చి ఉంగరం గుర్తుపై ఓటు వేసి, అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన. జై విశ్వకర్మ, జై స్వర్ణకార.